దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 80వ అధ్యాయము 17వ వచనము నుండి 19వ వచనం వరకు చదువుకుందాం. నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకొనిన నరునికి తోడుగాను నీ బాహు బలముండును గాక. అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము, నీవు మమ్మును బ్రతికింపుము. అప్పుడు నీ నామమును బట్టియే మేము మొరపెట్టుదుము. యెహోవా, సైన్యములకు అధిపతి వగు దేవా, చెరలో నుండి మమ్మును రప్పించుము. మేము రక్షణొందునట్లు నీ ముఖ కాంతి ప్రకాశింప చేయుము. ఆసాపు ఈ కీర్తన రాసి ఈ రీతిగా దేవుని కొనియాడుతున్నాడు, దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాడు, దేవుని నామాన్ని హెచ్చిస్తున్నాడు, మహిమపరుస్తున్నాడు, ఆయనను ఆరాధిస్తున్నాడు, కీర్తిస్తున్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి నీవు ఇలాంటి తీర్మానం కలిగి ఉన్నావా? ఇలా దేవుని స్తుతించగలుగుతున్నావా? ఆయన చూడు మాట్లాడుతున్నాడు, నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, అంటే దేవుని కుడి చెయ్యి మనుషునికి తోడుగాను అంటున్నాడు మొట్టమొదటి. రెండవది, నీ కొరకై నీవు ఏర్పరచుకొనిన నరునికి తోడుగాను. రెండవది, నీ కొరకై నీవు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను. ఈనాడు మనం అనుకుంటాం, అబ్బాయికి వివాహం చేసేస్తే తోడొచ్చేస్తుంది, అమ్మాయికి వివాహం చేస్తే తోడొచ్చేస్తుంది అనుకుంటాం. అది భౌతికంగానే గుర్తుంచుకోండి. ఒకవేళ ఒకరు బలహీనులైనప్పుడు ఇంకో ఒక్కరు ఇంకొకరికి సహాయం చేయలేరు. ఒకవేళ చేసినా కూడా హాస్పిటల్ వరకే తీసుకెళ్తారు, గుర్తుంచుకో. కానీ దేవుడు అబ్బాయిని అమ్మాయిని మిమ్మల్ని సృజించిన మహాదేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ కొరకై నీవు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను, మనుషునికి తోడుగాను. దేవుడు తోడు, గుర్తుంచుకోండి. ఈ దేవుడు సదాకాలం మనకు తోడై ఉన్నాడు. ఆయనే మరణం వరకు నిన్ను నడిపించును. కీర్తన గ్రంథము 48వ అధ్యాయము 14 వచనం ఈ రీతిగా రాయబడి ఉంది. కాబట్టి ఈ తోడు ఎంత అద్భుతమో చూడండి. మూడవది, నీ బాహు బలముండునుగాక, అంటే నీ బలమైన హస్తము ఉండునుగాక అని దేవుని అడుగుతూ ఉన్నాడు. మరి ఇలాంటి ప్రార్థన ఎప్పుడైనా చేసావా? ఇలాగ ఎలా ఎప్పుడైనా కీర్తించావా? ఇలాగ దేవుని ఎప్పుడైనా స్తుతించావా? దేవుని ఎప్పుడైనా ఆరాధించావా? ఒకసారి ఆలోచన చేయమని దేవునితో మాట్లాడుతున్నాడు. ఆయన నాలుగోది అంటున్నాడు, అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము. చూసారా, అప్పుడు మేము మీ యొద్ద నుండి తొలగిపోమయ్యా అని తీర్మానం చేసుకుంటున్నాడు. భక్తుని యొక్క తీర్మానం ఎంత గొప్పదో చూడండి. అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము మాట్లాడుతున్నాడు. ఐదోది అంటున్నాడు, ఏం చెప్తున్నాడంటే నీవు మమ్మును బ్రతికింపుము. దేవుని అడుగుతున్నాడు, అయ్యా నీవు మమ్మును బ్రతికింపుము అంటే దేవుడు బ్రతికిస్తాడు. నీ వాక్యములను బ్రతికించి ఉన్నది. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 50వ వచనం ఈ రీతిగా వ్రాయబడింది, నీ వాక్యమునను బ్రతికించును. దేవుడు బ్రతికించే దేవుడు, కాపాడే దేవుడు, ఆశీర్వించే దేవుడు, ప్రమాదాలు అపాయాల నుంచి తప్పించే దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు, గుర్తుంచుకోండి. తర్వాత ఆరోది అంటున్నాడు, నీ నామమును బట్టి మేము మొరపెట్టుదుము. అయ్యా నీవు బ్రతికింపుమయ్యా, నీ నామను బట్టే మేము మొరపెడతామయ్యా అని భక్తుడి యొక్క తీర్మానం ఎంత గొప్పదో చూడు. ఏడోది అంటున్నాడు, దేవా అంటే యెహోవా సైన్యములకు అధిపతి వాగు దేవా, చెరలో నుండి మమ్మును రప్పించుము అంటున్నాడు. చెరలో నుండి మమ్మును రప్పించుమయ్యా అని మాట్లాడుతున్నాడు. ఏడోది. ఎనిమిదోది, మేము రక్షణ నొందునట్లు నీ ముఖ కాంతి ప్రకాశింపజేయము. అయా మేము రక్షణ నొందునట్లు నీ ముఖ కాంతి మా మీద ప్రకాశింపచేయమని అడుగుతున్నాడు. మరి నిజంగా చూడు, ఈ మూడు వచనాల్లో ఎంత అర్థముతో కూడిన లేఖనాలు ఉన్నాయో మనకు అర్థమవుతూ ఉంది. మరి నీవు ఇలాగే తీర్మానం కలిగి, ఇలాంటి విశ్వాసం, నమ్మకం, నిరీక్షణ కలిగి నీవున్నట్టయితే, నీవు చేసినట్టయితే నీ జీవితంలో నీ శ్రమలు, నీ బాధలు, నీ కష్టాలు, నిందలు అన్నీ తొలగిపోతాయి. అప్పుడు ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నడిపింపజేస్తాడు, నివసింపజేస్తాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదము ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచన చేయమని లేఖన భాగం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రార్థన, అలాగే దేవుని స్తుతిద్దాం. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. మీకు మహిమ, మీకు మహిమ, మీకు మహిమ, మాకు కాదు యెహోవా, మీకే మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు జరిగించే దేవుడవు, నీకు వందనాలు, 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 వందనాలు. తండ్రి, భక్తుడిని స్తుతిస్తున్నాడు. నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీవు ఏర్పరచుకున్న నరునికి నీవు తోడుగాను ఉండుమని అయా ప్రభువా స్తుతిస్తున్నాడు. నీ బాహుబలము ఉండునుగాక అంటున్నాడు. తండ్రి నీకు స్తోత్రాలు. అప్పుడు మేము మీ వద్ద నుంచి తొలగిపోమంటున్నాడు. తండ్రి నీకు వందనాలు. ఓ తండ్రి నీకు స్తోత్రాలు. అయా స్తుతికి కారణభూతుడవు, స్తుతులపై ఆసీనుడవైన దేవుడవు, నీకు వందనాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మేము నీ యొద్ద నుండి తొలగిపోము అయా ప్రభా, నీకు మమ్మల్ని బ్రతికింపుము. ఓ దేవా నీకు స్తోత్రాలు. మేము మొరపెడదము, మమ్మల్ని చెరలో నుంచి విడిపించుము. నీ ముఖ కాంతి మా మీద ప్రకాశింప చేయుము, మేము రక్షణ నొందుతామని తీర్మానం చేసుకున్నాడు. అలాంటి తీర్మానం మా జీవితంలో మేము కలిగి ఉండడం సహాయం చేయండి. ఈ అద్భుతాలు జరిగించుమని, ఆశీర్వదించుమని ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి. ఆమెన్. దీవించునుగాక. ఆమెన్.